హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్. ఈరోజు మీ ముందుకి ఒక rod bending plinth beam design తీసుకొచ్చాను. ఈ ప్లెన్త్ భీమ్ డిజైన్ ఏంటంటే మనకి దేడ్ పీటు భీములు, ఏక్ పీటు భీములు ఉన్నాయి. దేడ్ పీటు అంటే పీటున్నర భీములు, ఒక్క పీటు భీములు ఉన్నాయి. ఈ భీములు మనకి ఒక షాపింగ్ మాల్ లాగా అయితే అందుకే డిస్టెన్స్ కొంచెం ఎక్కువగా ఉంది, పిల్లర్ టు పిల్లర్ డిస్టెన్స్ ఎక్కువగా ఉంది. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే మనకి ఫుల్ వీడియో కింద లింక్లో ఇస్తాను, వీడియో కింద. అయితే మీరు ఆ వీడియో చూడొచ్చు, చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూడండి. అయితే ఇప్పుడు మీకు చెప్పొచ్చు కానీ ఇప్పుడు నేను చెప్తానికనేటువంటిది మీకు సరిపోదు, టైం సరిపోదు. అందుకోసం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ చూసేటి మనకి ఏకపీటి భీములో చూస్తున్నారు కదా, ఏకపీటి భీములో ఏం రాడ్లు ఇచ్చినాను, దేడిపీటి భీములో ఏ రాడ్లు ఇచ్చినాను అనేది మీకు తెలియాలంటే మనం ఫుల్ వీడియో చూడాలి. మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అప్పుడు మనం ఎంత డిస్టెన్స్కి ఎన్ని రాడ్లు వేసుకోవాలి, ఏ వేసుకోవాలి, ఎంఎం వేసుకోవాలి అనేది మీకు ఒకటి క్లారిటీ వస్తుంది. అంటే నాకు తెలిసిన కాడికి నా యొక్క అనుభవంతో నేను చెప్పేది ఏంటంటే చెప్పిన మాటలు అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. దాదాపు 35 సంవత్సరాల సర్వీస్ తోటి చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఇది మీరు చూసి కింద ఉన్నటువంటి లింక్లో మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే డీటెయిల్స్ పూర్తిగా అర్థమవుతాయి ఫ్రెండ్స్. Okay friends.